గజరాజులు తమ సంతతి తగ్గుతోందని ఘీంకరిస్తున్న సమయం ఇది. ఒకప్పుడు అడవిలో టీవీగా తిరిగిన ఏనుగుల సంఖ్య ఇప్పుడు క్రమంగా తగ్గిపోతోంది. భవిష్యత్తులో మరింత తగ్గే ప్రమాదం ఉందని పర్యావరణవేత్తలు, వన్యప్రాణి ప్రేమికులు గగ్గోలు పెడుతున్నారు. వాళ్ల ఆవేదనకు తగినట్లే ఏటికేడు ఏనుగుల సంఖ్య తగ్గుతూ వస్తోంది.
గజరాజులు కనుమరుగైపోతున్నారు. అడవుల్లో దర్జాగా తిరిగే ఏనుగుల సంతతి క్రమంగా తగ్గిపోతోంది. 2017లో 27,312 ఏనుగులు మన దేశంలో ఉంటే అవిప్పుడు 22,446కు పడిపోయింది. మొట్టమొదటిసారిగా DNA ఆధారంగా జరిపిన గణనలో తేలింది. All India synchronous elephant estimation 2025 పేరుతో నిర్వహించిన ఈ గణనలో ఏనుగుల సంఖ్య 18,255 నుంచి 26,645 వరకు ఉండొచ్చని తేలింది. అంటే 18% ఏనుగుల సంఖ్య తగ్గినట్లు దీన్ని బట్టి అర్థమవుతోంది. మన దేశంలో సగటున 22,446 ఏనుగులున్నట్లు 2017 నుంచి ఇప్పటి వరకు చేసిన DNA సెన్సస్లో అంచనా వేశారు. అడవిలో దొరికే ఏనుగుల అడుగులు, వెంట్రుకలు, పేడ, శరీర భాగాలు, ఇతర జన్యు విశ్లేషణ ఆధారంగా ఏనుగుల్ని లెక్కిస్తుంటారు. మొత్తం 6,70,000 కిలోమీటర్ల పరిధిలో ఏనుగులు నడిచిన అడవి బాటలో ఈ పరిశోధనలను నిర్వహించారు. దేశంలోని పశ్చిమ కనుమల్లో అత్యధికంగా 11,934 ఏనుగులున్నట్లు గుర్తించారు. ఈశాన్య రాష్ట్రాల్లో బ్రహ్మపుత్రా నది పరీవాహక ప్రాంతాల్లో కేవలం 6,599 ఏనుగులున్నాయి. శివాలిక్ పర్వత ప్రాంతాలు, గంగా మైదానాల్లో తక్కువగా 2,062 ఏనుగులు, మధ్య భారతదేశంలోని అడవుల్లో తూర్పు కనుమల్లో కలిపి అతి తక్కువగా 1,891 ఏనుగులున్నట్లు నిర్ధారించారు. రాష్ట్రాల వారీగా చూస్తే కర్ణాటక దేశంలోనే అత్యధికంగా 6,013 ఏనుగులున్నాయి. అస్సాంలో 4,159, తమిళనాడులో 3,163, కేరళలో 2,785, ఉత్తరాఖండ్లో 1,792 ఏనుగులున్నాయి. నిజానికి ప్రపంచంలోనే ఏనుగులెక్కువగా ఉండే దేశం మనదే. 60% గజరాజులు ఒక్క భారత్లోనే ఉన్నాయి. కానీ వీటి మనుగడ, ఆవాస ప్రాంతాలు క్రమంగా తగ్గిపోతుండడం ఆందోళన కలిగిస్తున్న అంశం. ఏనుగుల సంఖ్య ఇంత గణనీయంగా తగ్గిపోతుండడానికి మానవ తప్పిదాలు, పర్యావరణంలో మార్పులు, అడవుల నిర్మూలనే ప్రధాన కారణాలు.
ఏనుగులు 200 నుంచి 300 చదరపు కిలోమీటర్ల విస్తృత ప్రదేశాల్లో తిరుగుతుంటాయి. కానీ వాటి ఆవాస ప్రదేశాలను మనుషులు నాశనం చేస్తున్నారు. అడవులను వ్యవసాయం, గనులు, రోడ్లు, రైల్వే లైన్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారాల కోసం నరికేస్తున్నారు. దీంతో అడవుల విస్తీర్ణం తగ్గి ఏనుగులు వేరే ప్రాంతాలకు వెళ్లిపోతున్నాయి. ఏనుగులు రోజుల తరబడి వందలు, వేల కిలోమీటర్లు ప్రయాణిస్తాయి. కానీ అడవుల విస్తీర్ణం తగ్గిపోవడం, ఫెన్సింగ్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లాంటివి ఏనుగుల్ని ఇతర ప్రాంతాలకు వెళ్లనీయకుండా అడ్డుకుంటున్నాయి. కర్ణాటక, తమిళనాడు, కేరళ వంటి వెస్టర్న్ ఘాట్లలో కాఫీ ప్లాంటేషన్లు, ఇతర ఆక్రమణల కారణంగా ఒకప్పుడు 14,587గా ఉన్న ఏనుగుల సంఖ్య ఇప్పుడు 11,934కు తగ్గింది. మధ్య భారత రాష్ట్రాలైన జార్ఖండ్, ఒడిశాల్లో మైనింగ్, అటవీ వ్యవసాయంతో 68 నుంచి 54% ఎలిఫెంట్ల జనాభా తగ్గిపోయింది. అడవుల విస్తీర్ణం తగ్గిపోవడం వల్ల ఏనుగులు జనావాసాల్లోకొచ్చేస్తుంటాయి. కొన్ని అటవీ ప్రాంతాలకు దగ్గర్లోని గ్రామాలు, పంట పొలాల్లోకొచ్చి ప్రజలపై దాడులు చేసి ప్రాణాలు తీస్తున్నాయి. ఇలాంటి సమయాల్లో ఏనుగులపై ప్రజలు దాడులు చేస్తున్నారు లేదా పొలాలకు విద్యుత్ తీగలు అమర్చి పంటల్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది కూడా ఏనుగుల మరణాలకు కారణమవుతోంది. ఎక్కువగా ఏనుగుల మరణాలు స్మగ్లర్ల వల్లే జరుగుతున్నాయి. ఈశాన్య రాష్ట్రాలు, దేశ సరి ప్రాంతాలు, నేపాల్ లాంటి చోట్ల ఏనుగుల స్మగ్లింగ్ ఎక్కువగా సాగుతోంది. దంతాలు, గోళ్లు, ఇతర శరీర భాగాల కోసం ఏనుగుల్ని చంపడం, ఇతర దేశాలకు ఎగుమతి చేయడం జరుగుతోంది. ఇలాంటి అక్రమ విధానాలు ఏనుగుల సంఖ్యను గణనీయంగా తగ్గిస్తున్నాయి. ఇవే కాకుండా వాతావరణ మార్పులు, తీవ్రమైన ఎండలు, అతి భారీ వర్షాలు, వరదలు, ఇతర ప్రకృతి విపత్తులు ఏనుగుల ప్రాణాలు తీస్తున్నాయి. ప్రాజెక్ట్ ఎలిఫెంట్ లాంటి కార్యక్రమాలతో ఏనుగుల సంఖ్యను పెంచే దిశగా కొన్ని స్వచ్ఛంద సంస్థలు ప్రయత్నిస్తున్నాయి. ఇవే కాకుండా పర్యావరణం, అటవీ చట్టాల్లో కఠినమైన నిబంధనలతో వన్యప్రాణుల్ని రక్షిస్తే తప్ప దీనికి పరిష్కారం ఉండదని జంతు ప్రేమికులు చెబుతున్న మాట.